ఫుల్ ఇటాలియన్ క్రేప్ టైప్ ఉంది. ఇట్లా ఫ్యాన్సీ నెక్ వర్క్ ఉంది. ఇంకా కిందికి బార్డర్ కూడా చూడండి, చాలా మంచిగా ఉంది. ఫుల్ ఫుల్ మిర్రర్ ఇట్లా fancy mirror work type design వచ్చింది. చాలా మంచిది. ప్యూర్ చాలా కాటన్ లో సూపర్ ఉంది. ఫుల్ మసరేజ్ కాటన్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఎంబ్రాయిడింగ్ వివింగ్ లో చాలా బాగుంది. Full thread work pure cotton లో చాలా బాగుంది. మసరేజ్ కాటన్ ఉంది. ఇప్పుడు dress material చాలా బాగుంది. ఇలా చూడండి, కిందికి బార్డర్ కూడా ఉంది. పైన నెక్ అంటే ఫ్యాన్సీ టైప్ సూపర్ ఐటమ్ ఉంది చూడండి. దీంట్లో ఇంకా కలర్స్ కూడా కావాలి. కలర్స్ కూడా చాలా చాలా మంచి మంచి కలర్స్ దొరుకుతాయి. ఫుల్ హెవీ నెక్ డిజైన్ లో కూడా సూపర్ ఉంది. ఇంకా హ్యాండ్స్ కూడా చూడండి, వివింగ్ వచ్చింది. డిఫరెంట్ ఐటమ్ లో సూపర్ ఐటమ్ లో చాలా బాగుంది చూడండి. హెవీ ఫ్యాన్సీ డిజైనర్ టైప్ లో ఉంది. మల్మల్ కోలా సూపర్ వెరైటీస్ ఉంది. కిందికి స్టోన్ చూడండి, చాలా బాగుంది. ఫుల్ హెవీ స్టోన్ ఉంది. ఫ్యాన్సీ డిజైనర్ టైప్ లో సూట్ లో సూపర్ వెరైటీ. ఇది ఫుల్ ఫ్యాన్సీ డిజైన్ వచ్చింది. ప్యూర్ జార్జెట్ ఉంది. జార్జెట్ లో విత్ స్టిచ్చింగ్ చేసింది మనం. dress material సూపర్ ఉంది. ఇలాంటి ఫ్యాన్సీ డిఫరెంట్ ఐటమ్ లో హ్యాండ్స్ కూడా ఫుల్ వివింగ్ వచ్చింది. దీని చూడండి, ఫ్రంట్ కి అంటే ఫుల్ హెవీ డిజైన్ ఉంది. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు present Rajlaxmi textile India private limited dress material ఉంది. dress material వచ్చి ఫోర్త్ ఫ్లోర్ లో ఉంది. మన ప్రజెంట్ కంటిన్యూ మనం అడ్రస్ చెప్పిస్తున్నాం చూడండి. Rajalakshmi textile India private limited, Hyderabad, Madina circle, Telangana high court gate number five opposite గల్లీ సెకండ్ లెఫ్ట్ తీసుకుంటే చాలా చాలా పెద్ద బిల్డింగ్ ఉంది. టోటల్ ఎయిట్ ఫ్లోర్ లో ఉంది. ఇప్పుడు మనం స్పెషల్ వీడియో ఉంది. dress material అయితే చాలా మెంబర్ కి కావాలి. ఇప్పుడు సీజన్ బట్టి అంటే only designer fancy dress material కావాలంటే త్రీ పీస్ ఐటమ్ ఉంది. చాలా చాలా డిఫరెంట్ ఐటమ్ ఇప్పుడు మన వీడియోలో చూపిస్తున్నా. ఈ వీడియో ఉంది కదా, మీరు కంటిన్యూ చూడండి. ఇంకా మన దగ్గర saris, blouse piece, lining, fall, అస్తర్, petticoats A to Z item దొరుకుతుంది. రాజలక్ష్మి టోటల్ త్రీ బ్రాంచెస్ ఉంది. త్రీ బ్రాంచ్లో ఏమేమి దొరుకుతాయి మన వీడియోలో మనం చూపిస్తూనే ఉంటా. ఈ వీడియో ఉంది కదా, మీరు కంటిన్యూ చూడండి. ఈ వీడియో వల్ల మీరు ఐటమ్ కూడా మంచి మంచి చూసి మీరు సెలెక్షన్ చేసి ఆన్లైన్ కూడా తప్పించుకోవచ్చు. ఆన్లైన్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, డైరెక్ట్ మీరు కనుక్కోవచ్చు. ఇలాంటి ఫ్యాన్సీ డిజిటల్ టైప్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఫుల్ ఇటాలియన్ క్రేప్ టైప్ ఉంది. ఇట్లా ఫ్యాన్సీ నెక్ వర్క్ ఉంది. ఇంకా కిందికి బార్డర్ కూడా చూడండి, చాలా మంచిగా ఉంది. ఫుల్ ఫుల్ మనం ఫుల్ సీక్వెన్స్ వర్క్ లో ఉంది. ఇలా అయితే వచ్చి దీనికి టాప్ ఉంది. టాప్ లో ఫుల్ ఫ్యాన్సీ ఇట్లా డిజైనర్ టైప్ ఉంది. ఇప్పుడు దీనికి చూడండి, ఇట్లాంటి బాటమ్ వచ్చి ఫుల్ గరారా ఉంది. ఇలాంటి బాటమ్ కదా ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. లేటెస్ట్ లో సూపర్ క్వాలిటీలో చాలా బాగుంది చూడండి. ఇలాంటి ఫుల్ హెవీ గరారా డిజైన్ వచ్చి దీనికి టాప్ వచ్చి సూపర్ వెరైటీలా చాలా మంచిగా ఉంది. ఇలాంటి ఫుల్ సెట్ వస్తుంది. టోటల్ త్రీ పీస్ కాంబో ఉంది. ఇప్పుడు దీనికి దుపట్టా కూడా చాలా మంచిగా ఉంది. ఫ్యాన్సీ డిజైనర్ టైప్ దుపట్టా వచ్చి ఇట్లా ఫుల్ కట్ బార్డర్ లో ఉంది. ఇట్లా కట్ బార్డర్ చూడండి, చాలా మంచిగా వస్తుంది. ఫ్యాన్సీ హెవీ కట్ బార్డర్ ఉంది. చాలా చాలా బాగుంది. ఇంకా ఫుల్ dress material కూడా ఫుల్ హెవీ మనం దుపట్టాలో కూడా ఫుల్ బుట్టాగా వచ్చింది. ఇది వచ్చి ఫుల్ ఇట్లా త్రీ పీస్ కాంబో ఉంది. మొత్తం సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. దీనిలో కస్టమర్కి కలర్స్ కూడా కావాలంటే చాలా చాలా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. అంటే కంపల్సరీ బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ వన్ పీస్ కావాలంటే లేదు. ప్రైస్ వచ్చి only fourteen hundred and fifty rupees ఉంది. పద్నాలుగు వందల యాభై రూపాయలు విత్ జిఎస్టీ. ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా మనం జిఎస్టీ కూడా లేదు. ఇంకా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్లో సూపర్ ఉంది. మొత్తం కలర్ చార్ట్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. అంటే కంపల్సరీ బండల్ తీసుకోవాలి, సింగిల్ రాదు. ప్యూర్ మనం కాటన్లో ఉంది. సూట్లో చూడండి, సూపర్ ఐటమ్ ఉంది. ఇలాంటి ఫుల్ మిర్రర్ ఇట్లాంటి ఫ్యాన్సీ మిర్రర్ టైప్ డిజైన్ వచ్చింది. చాలా మంచిది. ప్యూర్ చాలా కాటన్లో సూపర్ ఉంది. ఫుల్ మసరేజ్ కాటన్లో సూపర్ ఐటమ్ ఉంది. దీనిలో కలర్స్ కూడా చాలా చాలా మంచి మంచి కలర్స్ ఉంది. ఇది వచ్చి దీనికి టాప్ ఉంది. టాప్లో కూడా బాగుంది. ఇట్లా ఫుల్ హెవీ నెక్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చి దీనికి బాటమ్ ఉంది. బాటమ్లో కూడా ఫ్యాన్సీ ఇట్లా mirror fancy designer type design వచ్చింది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. అంటే మొత్తం కంపల్సరీ సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు.
Four four piece different different colour ఉంది. ఇది వచ్చి దీనికి దుపట్టా ఉంది. దుపట్టా కూడా ఫుల్ హెవీ ఫ్యాన్సీ ఇట్లాంటి డిజైన్ వచ్చింది చూడండి. ఇంకా పైపింగ్ కూడా వచ్చింది. ఇలా ఫుల్ హెవీ ఎంబ్రాయిడింగ్ వివింగ్ లా సూపర్గా ఉంది. దీంట్లో కస్టమర్కి కలర్స్ కూడా కావాలంటే మంచి మంచి కలర్స్ దొరుకుతుంది. అంటే కంపల్సరీ బండల్ తీసుకోవాలి. ఫుల్ ఫ్యాన్సీ వివింగ్ వచ్చి ఓన్లీ ప్రైస్ వచ్చి five hundred and ninety five rupees ఉంది. ఐదు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. టోటల్ ఫోర్ కలర్ ఉంది. ఫోర్ కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది చూడండి, ప్యూర్ కాటన్లో చూడండి, సూట్లో సూపర్ వెరైటీస్ ఉంది. ఇట్లాంటి ఫుల్ హెవీ ఎంబ్రాయిడింగ్ వివింగ్లో చాలా బాగుంది. ఫుల్ థ్రెడ్ ప్యూర్ కాటన్లో చాలా బాగుంది. మసరైజ్ కాటన్ ఉంది. చాలా చాలా ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ సూపర్ వెరైటీస్ ఉంది. ఇలాంటి ఫుల్ సైజ్లో dress material సూపర్ వెరైటీస్ ఉంది. ఇది దీన్ని వచ్చి దీన్ని చూడండి, ఇట్లాంటి బాటమ్ ఉంది. బాటమ్ కూడా ఫుల్ చికెన్ కర్రీ వర్క్ ఉంది. కిందికి బాటమ్లో బార్డర్ కూడా సూపర్గా వస్తుంది. అంటే కంపల్సరీ ఇట్లా సెట్ వైజ్ తీసుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటెంలో వస్తుంది. దీంట్లో దుప్పట్టా చూడండి, ఫుల్ హెవీ కట్ బార్డర్లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఇలాంటి ఫుల్ కట్ బార్డర్ వచ్చి ఫుల్ సైజ్ ఇట్లా థ్రెడ్ వివింగ్ వచ్చింది. ఫుల్ పెద్ద సైజ్ దుప్పట్టాలో సూపర్ వెరైటీస్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగుంది. ఐటమ్ కూడా సూపర్గా ఉంది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా మనం ఈ వీడియోలో చూపిస్తున్నారు చూడండి. ఐటమ్ కావాలి, సూపర్ క్వాలిటీ కావాలని మన హైదరాబాద్లో, ఓన్లీ హైదరాబాద్లో మదీనా సర్కిల్లో చార్మినార్లో అంటే దగ్గరగా అంటే చూడండి, మనం రాజలక్ష్మి టెక్స్టైల్లో సూపర్ సూపర్ వెరైటీస్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఫోర్ కలర్స్ ఉంది. Only seven hundred and eleven రూపీస్లో, ఏడు వందల పదకొండు రూపాయలు with G S T, no extra charge. ఇది చూడండి, fancy cotton super dress material చాలా బాగుంది. ఇలా చూడండి, కిందికి బార్డర్ కూడా ఉంది. పైన నేక్లు అంటే ఫ్యాన్సీ టైప్ సూపర్ ఐటమ్ ఉంది చూడండి. దీంట్లో ఇంకా కలర్స్ కూడా కావాలి. కలర్స్ కూడా చాలా చాలా మంచి మంచి కలర్స్ దొరుకుతుంది. ఇలాంటి డిఫరెంట్ ఐటమ్లో సూపర్ వెరైటీస్ ఉంది. ఇది వచ్చి దీనికి దుప్పట్ట ఉంది. దుప్పట్ట కూడా ఫుల్ సీక్వెన్స్ వర్క్లో ఉంది. ఇలాంటి ఐటమ్ కూడా సూపర్ ట్రెండింగ్లో ఉంది. ఐటమ్ కూడా బాగా నడుస్తుంది. క్వాలిటీ కూడా బాగుంది. ఇది డిజైనర్ పీస్ లా సూపర్ వెరైటీస్ చాలా బాగుంది. ఇలాంటి ఫుల్ దుప్పట్టా కూడా హెవీగా ఉంది. దీనిలో కలర్స్ కూడా చాలా చాలా మంచి మంచి కలర్స్ ఉంది. టోటల్ ఫోర్ కలర్ ఉంది. ఫోర్ కలర్ కంపల్సరీ తీసుకోవాలి. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ సిక్స్టీ ఎయిట్ రూపీస్లో ఉంది. ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలు with G S T. Different item, different collection. ఇది చూడండి, ఫ్యాన్సీ సిల్క్ ఐటెంలో dress material సూపర్ వెరైటీస్ ఉంది. ఫుల్ ఇట్లా గోటాపతి వీవింగ్ ఉంది. మళ్ళీ ఇట్లా ఫుల్ ఫ్యాన్సీ సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది. ఇలాంటి సూపర్ ట్రెండింగ్ ఉంది. ఫుల్ హెవీ నెక్ డిజైన్లో కూడా సూపర్ ఉంది. ఇంకా హ్యాండ్స్ కూడా చూడండి, ఇలాంటి వీవింగ్ వచ్చింది. డిఫరెంట్ ఐటెంలో సూపర్ ఐటెంలో చాలా బాగుంది చూడండి. హెవీ ఫ్యాన్సీ డిజైనర్ టైప్లో ఉంది. దీనికి సిల్క్ బట్టి ఇప్పుడు చాలా మంచి ట్రెండింగ్ ఉంది. ఇలాంటి ఫ్యాన్సీ ఇట్లా గరారా టైప్ డిజైన్ వచ్చింది. ఇప్పుడు ఫుల్ బాగా ట్రెండింగ్లో సూపర్ వెరైటీలో చాలా మంచి ఐటమ్ ఉంది. ఇలా కస్టమర్కి కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ దొరుకుతుంది. అంటే కంపల్సరీ బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. డిఫరెంట్ ఐటమ్లో ఇది వచ్చి దీనికి దుప్పట్టా ఉంది. దుప్పట్టా కూడా చూడండి, ఫుల్ హెవీ కట్ బార్డర్లో ఉంది. ఇలాంటి ఫుల్ కట్ బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. లేటెస్ట్ ఐటమ్లో సూపర్ వెరైటీలో సూపర్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇలా కంపల్సరీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. అంటే బండల్ తీసుకోవాలి. ఇక మనం హోల్సేల్ ప్రైస్లో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది. సూపర్ క్వాలిటీలో సూపర్ వెరైటీలో చాలా మంచి ట్రెండింగ్ ఐటమ్లో సూపర్ వెరైటీస్ ఉంది. దీనిలో ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ప్రైస్ వచ్చి only seventeen hundred eighty nine rupees. ఇది బ్లాక్ కలర్ మల్మల్ కలర్ సూపర్ వెరైటీస్ ఉంది. కిందికి స్టోన్ చూడండి, చాలా బాగుంది. ఫుల్ హెవీ స్టోన్ ఉంది. ఫుల్ dress material అంటే సూపర్ వెరైటీలో చాలా బాగుంది. Pure mulmul cotton dress material ఉంది. ఫుల్ కింది వర్క్ కూడా సూపర్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది చూడండి. దీనికి బాటమ్ వచ్చి బాటమ్ లో కూడా ఫై కాటన్ దుప్పటా ఇట్లా బాటమ్ వచ్చింది, చాలా మంచిగా ఉంది. ఫుల్ క్రేజీ ఐటమ్ లో సూపర్ గా నడుస్తుంది. ఇలాంటి ఫుల్ బాటమ్ ఉంది. ఇది వచ్చి దీనికి దుప్పట్టా ఉంది. దుప్పట్టాలో కూడా ఫుల్ ఫ్యాన్సీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది చూడండి. కిందికి లేస్ కూడా గోల్డ్ గోల్డెన్ లేస్ కూడా వచ్చింది. ఇలాంటి ఫుల్ హెవీ డిజైనర్ టైప్ లో సూపర్ వెరైటీస్ చాలా బాగుంది. ఇంకా దీనిలో కస్టమర్ కి కలర్స్ కూడా only special colour black special ఉంది. ప్రైస్ వచ్చి five hundred and ninety five rupees ఉంది స్పెషల్ బ్లాక్. ఇది ప్యూర్ కాటన్ లో చూడండి. ఇట్లాంటి fancy heavy designer type bottom లో ఇది టాప్ లో సూపర్ వెరైటీస్ ఉంది. కిందికి బార్డర్ కూడా చూడండి, ఇలా ఫుల్ ఫ్యాన్సీ డిజైన్ ఉంది. ఇంకా దీనికి చూడండి ఇట్లాంటి బెల్ట్ డిజైన్స్ కూడా వచ్చింది. బెల్ట్ కూడా వస్తుంది. నెక్ అంటే చాలా చాలా సూపర్ డిజైన్ లో ఉంది. చాలా మంచి క్వాలిటీలో సూపర్ వెరైటీస్ లో ఇట్లా ఫుల్ ఫ్యాన్సీ నెక్ డిజైన్ ఉంది. దీని మీద చూడండి ఇట్లానే దుప్పట్టా అంటే చాలా హైలైట్ గా ఉంది. Full cut border and multi colour design లో సూపర్ ఉంది చూడండి. ఇది వచ్చి దీనికి దుప్పట్టా ఉంది. ఫుల్ బార్డర్ కూడా చూడండి చాలా మంచిగా ఉంది. ఇలాంటి ఫుల్ ఫ్యాన్సీ డిజైనర్ టైప్ లో ఉంది. ఇలాంటి దీంట్లో కలర్స్ కూడా చాలా చాలా మంచి మంచి కలర్స్ దొరుకుతుంది. అట్లా ఫుల్ దుప్పట్టా అంటే సూపర్ గా ఉంది. దీంట్లో కలర్స్ అంటే చాలా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. Total four four colours combo ఉంది. ఫోర్ కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ వచ్చి థౌసండ్ సెవెంటీ నైన్ రూపీస్ ఉంది, వెయ్యి డెబ్బై తొమ్మిది రూపాయలు ఉంది. ఇంకా విత్ జిఎస్టీ ఉంది. No extra charge. All over India transport facility available. Fancy designer type లో సూపర్ dress material చాలా బాగుంది. ఇలాంటి ఫ్యాన్సీ హెవీ డిజైన్ ఉంది. దీనిలో కలర్స్ కూడా సూపర్ సూపర్ వస్తుంది. ఫుల్ హెవీ డిజైనర్ టాప్ ఉంది. దీనిలో ఫుల్ నెక్లెస్ డిజైన్ లో కూడా సూపర్ గా ఉంది. దీనిలో ఇంకా చూడండి, దీనిలో గరారా టైప్ ఇట్లా డిజైన్ వచ్చింది. ఇలాంటి ఐటమ్ ఉంది, సూపర్ ట్రెండింగ్ లో ఉంది. ఇలాంటి ఫుల్ హెవీ ఫుల్ సైజ్ లో వస్తుంది. ఇలాంటి ఫ్యాన్సీ గరారా టైప్ లో డిజైన్స్ ఉంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. దీనికి ఇంకా దుప్పట్టా కూడా ఫ్యాన్సీగా ఉంది. ఫుల్ డిజిటల్ టైప్ దుప్పట్టా వచ్చింది. ఫుల్ కట్ బోర్డ్ ఉంది. ఇలాంటి కట్ బోర్డ్ వచ్చి దీనికి ఫుల్ డిజిటల్ దుప్పట్టా ఉంది. ఇలాంటి ఫుల్ ఐటమ్ లో ట్రెండింగ్ లో సూపర్ వెరైటీస్ ఉంది. దీంట్లో కస్టమర్ కలర్స్ కూడా కావాలి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అంటే కంపల్సరీ బండిల్ తీసుకోవాలి. కలర్స్ అంటే చాలా చాలా మంచి కలర్ ఉంది చూడండి. గోల్డెన్ కలర్ ఉంది, పింక్ ఉంది, వైలెట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా బ్లూ కలర్ లో సూపర్ కలర్ ఉంది. Full pastel colour, English colour చాటా సూపర్ ఉంది. ఇంకా స్పెషల్ క్రీమ్ కలర్ కూడా ఉంది. ఇంకా అందరిది ఫేవరెట్ కలర్ అంటే ఫుల్ క్రీమ్ కలర్ ఉంది చూడండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. కంపల్సరీ డిఫరెంట్ కలెక్షన్ లో మొత్తం బండల్ తీసుకోవాలి. ప్రైస్ వచ్చి only fifteen hundred ten rupees ఉంది, పదిహేను వందల పది రూపాయలు with G S T six colour combo. ఇది ప్యూర్ కాటన్ లో సూపర్ వెరైటీలో చాలా బాగుంది. ఇంకా కింది క్వాలిటీ కూడా చూడండి సూపర్ గా ఉంది. ఇలాంటి ఫుల్ నెక్ లో కూడా fancy heavy collar type design వచ్చింది. ఇలాంటి ఐటమ్ ఉంది, ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. లేటెస్ట్ వెరైటీలో సూపర్ నడుస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయడానికి అమ్మడానికి వాళ్ళకి సూపర్ వెరైటీస్ ఉంది. అంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చి దీనికి దుప్పట్టా ఉంది. దుప్పట్టా కూడా చూడండి ఇట్లాంటి ఫ్యాన్సీ కట్ బార్డర్ లో వచ్చింది. ఫుల్ చికెన్ కర్రీ వర్క్ లో ఉంది. ప్యూర్ కాటన్ లో చూడండి ఇలాంటి ఫుల్ కట్ బార్డర్ లో చాలా మంచిగా నడుస్తుంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. దీంట్లో కస్టమర్ కి కలర్స్ కూడా కావాలి. కలర్స్ కూడా చాలా చాలా మంచి మంచి కలర్స్ ఉంది. అంటే కంపల్సరీ బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. ప్రైస్ వచ్చి five hundred ninety five rupees ఉంది, ఐదు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. దీంట్లో కలర్స్ వచ్చి ఫోర్ కలర్ ఉంది. ఫోర్ కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది ఫ్యాన్సీ డిజైనర్ టైప్ లో సూట్ లో సూపర్ వెరైటీ. ఇది ఫుల్ ఫ్యాన్సీ డిజైన్ వచ్చింది. ఇట్లా నెక్ లో కూడా ఫుల్ ఫ్యాన్సీ డిజైనర్ టైప్ ఉంది. ఇలా ఫుల్ మన బుట్ట టైప్ లో డిజైన్స్ ఇప్పుడు చాలా మంచి ట్రెండింగ్ లో సూపర్ వెరైటీస్ ఉంది. ఇలా కస్టమర్ కి కలర్స్ కూడా చాలా చాలా మంచి మంచి కలర్స్ దొరుకుతుంది. ఇది దుపట్టా అంటే సూపర్ గా ఉంది చూడండి, చాలా మంచిగా ఉంది. మన దుపట్టా కూడా ఫుల్ అట్లా ఓపెన్ చేసి చూపిస్తే ఫుల్ సీక్వెన్స్ వర్క్ వచ్చి ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో లేటెస్ట్ వెరైటీలో సూపర్ గా నడుస్తుంది. దీనిలో కస్టమర్ కి కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ దొరుకుతుంది.
ప్రైస్ వచ్చి six hundred and ninety nine rupees ఉంది, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా మన జాక్పాట్ ఐటెంలో సూపర్ సెల్లింగ్ ఉంది. కస్టమర్ ఇలాంటి ఐటమ్ కూడా తీసుకెళ్తూ మంచి మంచి సెల్ చేసుకున్నారు. Quality number one, item number one, rate అంటే చాలా తక్కువ ఉంది, సిక్స్ హండ్రెడ్ నైన్టీ నైన్. ఇది చూడండి, ప్యూర్ కాటన్లో ఫ్యాన్సీ హెవీ వర్క్లో సూపర్ ఉంది. కిందికి లట్కన్ కూడా చాలా బాగుంది, పూసల టైప్ డిజైన్ ఉంది. ఇంకా ఫుల్ స్టోన్ వర్క్లో ఉంది, మల్టీ కలర్ బుట్ట వచ్చింది. ఇలాంటి ఐటమ్ ఉంది ఇప్పుడు ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్లో సూపర్గా నడుస్తుంది. దీంట్లో దుపట్టా కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా వచ్చింది. లేస్ చూస్తే అంటే సూపర్గా ఉంది చూడండి. ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ టైప్ లేస్ వచ్చింది. ఇంకా ఫుల్ అట్లా కట్ కటింగ్ వివింగ్ లా జిగ్జాగ్ డిజైన్ లా సూపర్గా ఉంది. ఇలాంటి ఫుల్ దుపట్టా వచ్చి ఫుల్ జిగ్జాగ్ డిజైన్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా చాలా చాలా మంచి మంచి కలర్స్ దొరుకుతుంది. Fancy designer size designer type లో సూట్ల సూపర్ వెరైటీస్ ఉంది. ప్రైస్ వచ్చి only triple seven, triple seven లో సూపర్ వెరైటీస్ ఉంది. మొత్తం ఫోర్ కలర్స్ ఉంది. ఫోర్ కలర్ కంపల్సరీ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. Triple seven with G S T. ఇది చూడండి, ప్యూర్ జార్జెట్ ఉంది. జార్జెట్ లో విత్ స్టిచ్చింగ్ చేసింది మనం. dress material సూపర్ ఉంది. ఇలాంటి ఫ్యాన్సీ డిఫరెంట్ ఐటమ్ లో హ్యాండ్స్ కూడా ఫుల్ వివింగ్ వచ్చింది. దీని చూడండి, ఫ్రంట్ కి అంటే ఫుల్ హెవీ డిజైన్ ఉంది. కింది కట్ బార్డర్ లో సూపర్ వెరైటీస్ ఉంది చూడండి. ఫుల్ హెవీ డిజైనర్ టైప్స్ ఉంది. ఇలాంటి ఐటమ్ ఉంది. మనం ఇప్పుడు దసరా చాలా మంచి మంచిగా నడుస్తుంది. దాండియా స్పెషల్ ఇట్లాంటి వెరైటీస్ ఫుల్ క్రేజీగా ఉంది. దీనికి చూడండి, ఇది బాటమ్ ఉంది. బాటమ్ లో కూడా సూపర్ గా ఉంది ఐటమ్ ఉంది కదా. ఇలాంటి ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ లో సూపర్ ఉంది. ఫుల్ డ్రెస్ కూడా చాలా బాగుంది. ఇలాంటి ఫుల్ ఇప్పుడు క్రేజీ ఐటమ్ ఉంది. ఎందుకంటే దాండియా స్పెషల్ లా కూడా చాలా మంచిగా నడుస్తుంది. అమ్మడానికి వాళ్ళకంటే సూపర్ వెరైటీస్, సూపర్ క్వాలిటీలా సూపర్ డిజైన్స్ ఉంది. దీంట్లో స్పెషల్ చూడండి, దుప్పట్టా కూడా చాలా బాగుంది. ఫుల్ ఫ్యాన్సీ నెటెడ్ దుప్పట్టాలో సూపర్ వెరైటీలో చాలా బాగుంది. కలెక్షన్ అంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇలా మనం ఫుల్ దుప్పట్టా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇలాంటి వెరైటీస్ కావాలంటే మన హైదరాబాద్లో Madina circle, Telangana high court gate number five opposite గలీలో ఇలాంటి ఆపోజిట్ గలీ తీసుకుని ఇలాంటి ఒకటి రెండు కాదు, చాలా చాలా వెరైటీస్ కలెక్షన్ క్వాలిటీ దొరుకుతుంది. ఇలా కస్టమర్కి కలర్స్ కూడా చూడండి, చాలా మంచి మంచి కలర్స్ ఉంది. Only seventeen hundred thirty nine rupees ఉంది, పదిహేడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు చూడండి. త్రీ పీస్ కొమ్ము ఉంది. కంపల్సరీ ఇట్లా బండలు తీసుకోవాలి. ఇవి చూపించింది ఓన్లీ మనం శాంపుల్ ఉంది. షాప్కి వచ్చి చాలా చూసి దాంట్లో మంచి మంచి డిజైన్ తీసుకెళ్ళండి. మంచి అమ్మడానికి వాళ్ళకంటే సూపర్ వెరైటీస్ దొరుకుతుంది. మన రాజలక్ష్మి టెక్స్టైల్ ఇది ఒకటే రెండు కాదు, వన్ టోటల్ త్రీ బ్రాంచెస్ ఉంది. త్రీ బ్రాంచ్లో వేరే వేరే ఉంది. ఇది స్పెషల్ మెయిన్ బ్రాంచ్ వచ్చి మెయిన్ బ్రాంచ్లో ఫోర్త్ ఫ్లోర్లో ఓన్లీ డ్రెస్ మెటీరియల్ది డ్రెస్ మెటీరియల్ది వీడియో ఉంది. అండ్ టీచింగ్ అండ్ టీచింగ్ది అంటే కంపల్సరీ బండల్ బండల్ తీసుకోవాలి. అమ్మడానికి వాళ్ళకంటే సూపర్ వెరైటీస్ దొరుకుతుంది. హైదరాబాద్ వచ్చినప్పుడు ఒకసారి మీరు విజిట్ చేయండి. అమ్మడానికి వాళ్ళకంటే బెస్ట్ షాప్ ఉంది Rajalakshmi textile India private limited.